సో ఆధ్యాత్మికత మనిషిని పిచ్చివాణ్ణి చేస్తుందా లేదా మూర్ఖుణ్ణి చేస్తుందా అర్థం కావట్లేదు. సో ఇక్కడ ఒక వింత విషయం జరిగింది. అది మూర్ఖత్వంతో అనుకోవాలన్నా ఏదనుకోవాలి అనేది తెలియట్లేదు. కర్ణాటకలో ఒక అరణ్యంలో ఒక గుహ లోపట రష్యా నుంచి వచ్చిన ఒక మహిళ తన ఇద్దరు చిన్నపిల్లలు, అంటే ఒక నాలుగు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఉన్నటువంటి తన పిల్లలతోటి గుహలో నివసిస్తూ ఉంది. అక్కడ పోలీసులు పెట్రోలింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ బట్టలారేయటం చూసి వాళ్ళు ఎంక్వైరీ చేస్తే అక్కడ గుహ లోపట అడవి లోపట ఈ రష్యన్ మహిళ నివసిస్తుంది అని చెప్పారు. వీళ్ళు చూస్తే అక్కడ ఒక శివలింగం, అక్కడ ఆధ్యాత్మిక వాతావరణంలో వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. సో వెంటనే వాళ్ళు రెస్క్యూ చేశారు, వాళ్ళని కాపాడి బయటకు తీసుకొచ్చి ఒక ఆశ్రమంలో పెట్టారు. ఆమె వీసా గొడుగు కూడా అయిపోయింది కాబట్టి ఆమెని మళ్ళీ రష్యాకు పంపడానికి ప్రయత్నాలు చేస్తున్నాం అని పోలీసులు చెప్తా ఉన్నారు. సో డెఫినెట్గా ఇది ఓవరాల్గా సుఖాంతంగా జరిగింది. కాకపోతే ఏంటంటే మరి ఆ మహిళ అంత చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి ఆ గుహ లోపల ఉండడం, దాదాపు ఏడు సంవత్సరాల నుంచి నివసిస్తున్నారు అన్నారు. మరి ఏడు సంవత్సరాల నుంచి ఉన్నారా లేకపోతే తాత్కాలికంగా కొద్ది కాలం నుంచి ఉన్నారా అనేది తెలియదు. ఎందుకంటే అక్కడ నాలుగు సంవత్సరాల అమ్మాయి, ఆరు సంవత్సరాల అమ్మాయి అని చెప్తా ఉన్నారు. సో కొంత ఎగ్జాగరేషన్ కూడా ఉండొచ్చు. సో ఓవరాల్గా అయితే అసలు అరణ్యంలో గుహలోకి వెళ్ళి ఆ రష్యన్ మహిళ చిన్నపిల్లలతో ఉండాల్సిన అవసరం ఏమొచ్చింది అంటే ఆధ్యాత్మికత పేరుతోటి. అంటే ఏదో ఒక ఆశ్రమ నిర్వాహకులు లేదా ఒక గురువు అని చెప్పబడే వ్యక్తులు వీళ్ళు ఏమని చెప్తా ఉన్నారంటే వాళ్ళకి ఆధ్యాత్మికత పేరు మీద డబ్బులు పిండుకోవడానికి గాను వాళ్ళకి కొత్త కొత్త రకాల ఉపదేశాలు, కొత్త కొత్త రకాల ఏదో జ్ఞానోదయాలు చేస్తూ ఉన్నారు. దానితో పాపం వీళ్ళకి అర్థం కాక ఏం చేస్తూ ఉన్నారు అంటే అరణ్యాలకు వెళ్ళి అక్కడ తపస్సు పేరు మీద కూర్చోవటం. వాళ్ళకి అర్థం కావట్లే. ఈ మోసపూరిత గురువులు, మోసపూరిత ఆశ్రమాలు, మోసపూరిత ఆధ్యాత్మిక ప్రసంగాలు విని తమ ధనాన్ని, తమ జీవితాన్ని దోచి ఈ గురువులు అనేవాడు వాళ్ళకి ఆశ్రమాలకు దోచి పెడతా ఉన్నారు. సో దానితో ఏమైపోతుందంటే వాళ్ళ లైఫ్లో ఏమవుతున్నాయో వాళ్ళకి అర్థం కావట్లేదు. వాళ్ళే కాదు, మన దేశంలో కూడా చాలామంది ఆశ్రమాలు వచ్చాయి. ఉదాహరణకు చూసుంటే మనం పంజాబ్లో ఒకటి విన్నాం, ఆ తర్వాత ఆసారాం బాబు ఆశ్రమం గురించి కూడా విన్నాం. అలాగే ఇప్పుడు కొత్త కొత్త ఆశ్రమాలు వచ్చాయి. ఆ ఆశ్రమాలలో గురువులు చేస్తున్న పని ఏంటంటే మేము అద్భుతం అని చెప్పి ప్రభుత్వాలు కూడా వాళ్ళ ముందు మోకరిల్లుతూ ఉన్నాయి. నిజంగా వాళ్ళు ఆధ్యాత్మిక గురువులా అంటే అక్కడ విషయం ఏం కనిపించదు మనకి. అదొక పెద్ద బిజినెస్ సామ్రాజ్యాలు అవి, ఆధ్యాత్మికత పేరుతో చేస్తున్న బిజినెస్ సామ్రాజ్యాలు. దీనిలోకి అమ్మాయిలు వెళ్తూ ఉన్నారు, అబ్బాయిలు వెళ్తూ ఉన్నారు. ఆ ఏజ్తో తారతమ్యం లేదు. ఒక మనిషికి ఆధ్యాత్మికత యవ్వనంలో వస్తుంది అని చెప్తే బాగానే ఉంది, కానీ ఆధ్యాత్మికత రాగానే ఆశ్రమాలకు వెళ్ళి కూర్చోవడం, అక్కడ గుండు చేయించుకోవడం, అక్కడ వాళ్ళకి అంకితమై వాళ్ళకు సేవకుల్లాగా మారటం, మరి వీళ్ళు సాధిస్తుంది ఏంది అంటే అక్కడ ఆధ్యాత్మికత ఏం కనిపించట్లేదు. వీళ్ళు కట్టు బానిసల్లాగా కొంతమంది వ్యక్తులను ఆ పనుల కోసం నియమిస్తూ ఉన్నారు. సంపాదించే వాళ్ళతో వాళ్ళ డబ్బులను దోచుకుంటా ఉన్నారు. సో సంపాదించే వాళ్ళు వాళ్ళు వీళ్ళకి అవసరం లేదు. కొంతమంది పనివాళ్ళు కావాలి, శిష్యుల పేరు మీద కొంతమందిని చేర్చుకుంటున్నారు. వాళ్ళు దేనికి పనికి రాకుండా చేయటం కోసం అమ్మాయిలకు గుండు చేయించడం, ఏ శాస్త్రంలో అమ్మాయిలకు గుండు చేయించి పెట్టుకోవాలనేది ఉందో అర్థం కాదు. సన్యాసం అనేది ఎవరికి ఏ విధంగా ఉంది, ఆ నియమాలు ఏంటివి అనేది ఎవరికి ఏం తెలియదు, శాస్త్రాలు తెలియదు.
ఆ శాస్త్రం ఏం చెప్పింది తెలియదు. దాన్ని నెగిటివ్ ప్రచారం చేస్తున్న వాళ్ళని వీళ్ళు వీళ్ళకే తెలియదు కాబట్టి వీళ్ళు ఖండించలేరు. సో ఓవరాల్గా చూసినప్పుడు ఏమవుతా ఉందంటే ఈ సన్యాసులు, బాబాలు, కొత్త గురువులు ఇలాంటి వాళ్ళందరూ వచ్చి ప్రజలకి ఆధ్యాత్మికత పేరుతో దోచుకొని వాళ్ళని అన్యాయం చేస్తూ వాళ్ళకి మూర్ఖత్వం కావచ్చు, అమాయకత్వం కావచ్చు తయారు చేస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా వీళ్ళ పాదాల చెంత ఉండి వాళ్ళ ఆస్తులు సమర్పించుకొని దేనికి పనికిరాని జీవితాన్ని వాళ్ళు గడపబోయే విధంగా చేస్తూ ఉన్నారు. ఆధ్యాత్మికత నిజంగా ఉన్న వ్యక్తి తాను ఇంట్లో కూర్చున్నా, కుటుంబంతో ఉన్నా తన తపస్సు తాను చేసుకోవచ్చు, తాను సాధించాల్సిన ఆధ్యాత్మిక ప్రగతిని సాధించవచ్చు. పూర్వకాలంలో చూసినప్పుడు ఎవరు కూడా అడవులు బట్టి తిరిగినట్టయితే ఏమీ లేదు. అందరూ మహర్షులు, గొప్ప గొప్ప ఋషులకు కూడా భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, అందరు ఉన్నారు. అక్కడ వాళ్ళు ఏమీ అన్ని త్యాగం చేసేం తిరగలేదు. దేవుళ్ళు అని చెప్పబడుతున్నాం మనం, ఎందుకంటే దేవుళ్ళు అని చెప్పబడ్డ వాళ్ళకు కూడా కుటుంబాలు ఉన్నాయి. సో వాళ్ళు కూడా గొప్ప కుటుంబాన్ని పెట్టుకున్నారు, గొప్ప ఆధ్యాత్మిక జీవితాన్ని పెట్టుకున్నారు. అంటే దేవుళ్ళకే భార్య పిల్లలు ఉన్నప్పుడు, అలాగే గురువులకి భార్య పిల్లలు ఉన్నప్పుడు మరి ఆధునిక గురువులు ఏమని చెప్తా ఉన్నారు? మీకు భార్య ఉండొద్దు, పిల్లలు ఉండొద్దు, జుట్లు ఉండొద్దు, మీ డబ్బులు ఉండొద్దు అని మాకు ఇచ్చేసేయండి, మీరు మాత్రం మా దగ్గర రండి. సో ఇలాంటి కుట్రపూరితమైన ఒక వాతావరణాన్ని, కమర్షియల్ బిజినెస్ సామ్రాజ్యాన్ని ఆధ్యాత్మిక ఆధునిక గురువులు తయారు చేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే ప్రజలు మోసపోతూ ఉన్నారు. ఈరోజు రష్యన్ మహిళ ఎలాగైతే అరణ్యంలో జీవిస్తుందో ఆశ్రమాలలో కూడా ఇదే పరిస్థితుల్లో చాలామంది జీవిస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వాలకు పట్టదు. ప్రభుత్వాలు వాళ్ళ ముందు మోకరిల్లేసి ఓకే వీళ్ళని గురువులు అని చెప్పి చాలా గౌరవాలు ఇస్తూ ఉన్నారు. సో దీనిలో అన్యాయమవుతున్న ప్రజలు, యువతి యువకుల గురించి ఎవడు పట్టించుకునే వాళ్ళు లేడు. సో ముందు ఈ ఎవరైతే నిజంగా పూర్వకాలం నుంచి వచ్చిన శంకరవాదం కావచ్చు, శంకరాచార్యుల పీఠాలు కావచ్చు, రామానుజాచార్య పీఠాలు కావచ్చు, మధ్వ మధ్వాచార్యుల పీఠాలు కావచ్చు, వీళ్ళు దేశానికి చాలు. వీళ్ళు డెఫినెట్గా చెప్పాల్సిన అవసరం ఉంది. యువతకై ఉండొచ్చు, ప్రజలకై ఉండొచ్చు, స్త్రీలకై ఉండొచ్చు, ఎవరికైనా ఆధ్యాత్మిక జీవితాన్ని ఏ విధంగా గడపాలి, ఏ విధంగా ఉంటే మీరు మంచి ఫలితాన్ని పొందుతారు, ఏ విధంగా మీరు అసలు లైఫ్ని లీడ్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే శంకర పీఠాలు, రామానుజ పీఠాలు, మధ్వాచార్యుల పీఠాలు ఇన్ని ఉన్న తర్వాత మరి కొత్త పీఠాలు, కొత్త గురువులు, కొత్త మంత్రాలు, కొత్త తంత్రాలు ఎవడికి కావాలి? ఎందుకు వీళ్ళు వాటిని ఎంకరేజ్ చేస్తున్నారు? వీళ్ళు మాత్రం వచ్చి ఎందుకు చెప్పటం లేదు? దీని ద్వారా యువత కంప్లీట్గా పనికి రాకుండా తయారవుతూ ఉంది, ప్రజలు పనికి రాకుండా తయారవుతూ ఉన్నారు. సో డెఫినెట్గా ఈ ప్రజలని ఇలాంటి వాళ్ళ నుండి రక్షించాలి అంటే నిజంగా భారతదేశంలో సనాతన సంప్రదాయాన్ని పాటించే ఆధ్యాత్మిక గురువులు బయటకు వచ్చి ప్రజల్లోకి రావాలి. వాళ్ళు వాళ్ళ మఠాలలో కూర్చుంటే ఉపయోగం లేదు, టీవీలో ఇంటర్వ్యూ ఇస్తే ఉపయోగం లేదు. ప్రజలలోకి వచ్చి ఏది ఆధ్యాత్మిక జీవితం, ఏ విధంగా భగవంతుడిని పొందగలుగుతారు, ఆ భగవంతుడు ఎట్లా ఉంటాడు, ఆ గురువులు ఎట్లా ఉంటారు, మీరు ఏ విధంగా ఉంటే సుఖమైన జీవితాన్ని పొందుతారు, ఫైనల్గా భగవత్ప్రాప్తిని ఏ విధంగా పొందుతారని వాళ్ళకి జ్ఞానోదయం చేయాలి. మానేస్తే వీళ్ళు లోపల కూర్చుంటే ఇలాంటి దొంగ గురువులు వచ్చేసి, దొంగ ఆశ్రమాలు వచ్చేసి అడవులకు జనాలను పంపడం, వాళ్ళ జీవితాలతో ఆడుకోవడం, ఆశ్రమాలకు తీసుకొని వాళ్ళకి గుండ్లు కొట్టించి వాళ్ళతో ఆడుకోవటం, వాళ్ళ ఆస్తులు స్వాధీనం చేసుకోవడం, వాళ్ళ ద్వారా వీళ్ళు వేల కోట్ల బిజినెస్లు చేసుకోవడం లేదా లక్షల కోట్ల బిజినెస్లు చేసుకోవడం, ఇలాంటి వ్యవస్థని వీళ్ళు ఆపలేకపోతే భారతదేశం ఈ కొత్త ఆధ్యాత్మిక గురువుల వల్ల లేదా ఆశ్రమాల వల్ల ఆఖరికి దేనికి పనికి రాకుండా చేసి దేశాన్ని అప్రతిష్ట పాలు చేస్తారు వీళ్ళు. సో ఇది అందరూ ఆలోచించుకోవాలి. ముఖ్యంగా ఏదైతే సనాతన ధర్మంలో ఉన్న ఆశ్రమాలు, పీఠాలు, గురువులు ఉన్నారో వాళ్ళు ఆలోచించే ప్రజలు జ్ఞానోదయం చేయాలి ఆధ్యాత్మికంగా. లేనట్లయితే అందరూ అడవులకు పోవటము, అడవులలో జీవితాన్ని అంతం చేసుకోవడము, లేదా ఆశ్రమాలకు పోయి వాళ్ళకి అంకితం కావటము, లేదా బిజినెస్ చేసుకుంటూ బతకడము చేయాల్సి వస్తుంది. అదే బిజినెస్లు బయట చేసుకొని ఆధ్యాత్మిక జీవితం గడుపుకోవచ్చు. కానీ వాళ్ళ కోసం బిజినెస్ చేసి వీళ్ళు చెడిపోయే పరిస్థితిని ఏర్పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత వీళ్ళది. అలాగే ప్రజలు కూడా విజ్ఞతతో ఆలోచించాలి. మనం భారత రామాయణాలు, భాగవతం చదివినప్పుడు ఏం చెప్తా ఉన్నారో అది ఫాలో అయితే చాలు, అంతేగాని ఎందుకంటే దేవుడు రాముడు, సీత, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు, అలాగే లవకుశుడు, వీళ్ళందరూ కూడా దేవుళ్ళు. దేవుళ్ళు అయినప్పుడు కూడా వాళ్ళకు కూడా భార్యలు ఉన్నారు, వాళ్ళకు పిల్లలు ఉన్నారు. శ్రీకృష్ణుడికి కూడా భార్యలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. శంకరుడి కుటుంబం కూడా ఉంది. ఇలాగూ భార్యా పిల్లలతోటే వాళ్ళ దేవతల కుటుంబాలు ఉన్నాయి. అలాగే అందరూ మహర్షులు కూడా ఉన్నారని ఇంతకుముందు కూడా చెప్పాం. అది బుద్ధికి తెచ్చుకొని జ్ఞానంతో ఆలోచించుకొని ఎవరిని ఆరాధించాలి, ఎవరిని ఆరాధించొద్దు, ఏది ఆధ్యాత్మిక జీవితం అని నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. లేనట్లయితే జీవితాలు నష్టపోయే అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త. Thank you very much.